ఖమ్మం జిల్లాను డెంగ్యూ హడలెత్తిస్తోంది. డెంగ్యూను అరికట్టలేకపోవడానికి కారణమేమిటి? వరుస మరణాలకు అడ్డుకట్ట వేయడం ఎలా? Special story.
Khammam జిల్లా రావినూతల గ్రామాన్ని విషజ్వరాలు పట్టి పీడిస్తున్నాయి. వారం రోజుల వ్యవధిలోనే దాదాపుగా ఆరుగురు గ్రామస్తులు మృత్యువాత పడడం జరిగింది. అసలు రావినూతల గ్రామంలో ఏం జరుగుతుంది, అసలు పారిశుద్ధ్య పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
డెంగ్యూ మరణాలు వెన్నులో వణుకు పుట్టిస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా డెంగ్యూ మహమ్మారి ప్రజల ప్రాణాలు తీస్తోంది. ముఖ్యంగా ఖమ్మం జిల్లా బోనకల్ మండలంలో డెంగ్యూ మరణాలను చూస్తుంటే హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించాల్సిన తీవ్రత కనిపిస్తోంది. బోనకల్ మండల పరిధిలోని రావినూతల గ్రామంలో ఇరవై ఒక్క మంది డెంగ్యూ జ్వరాలతో మరణించారు. రెండు మూడు రోజులకు మరణం సంభవిస్తుండటంతో ప్రజలు భయంతో గ్రామం విడిచి వెళుతున్నారు. బోనకల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మూడు వేల మందికి పైగా డెంగ్యూ పరీక్షలు నిర్వహించగా మూడు వందల పదహారు మందికి పాజిటివ్ గా తేలింది. డెంగ్యూ ఇంతగా విరుచుకుపడుతుండటంతో స్థానిక ప్రజలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దేవుడి మీద భారం వేసి బిక్కుబిక్కుమంటున్నారు. ఈ డెంగ్యూ బారి నుంచి తమను కాపాడేవాళ్లు లేరా అన్న ఆర్తితో ఎదురు చూస్తున్నారు.
మరి హెల్త్ క్యాంప్ అనేది లేదు, బ్లీచింగ్ బ్లీచింగ్ అనేది చల్లట్లేదు, పైరిథ్రాయిడ్ చల్లట్లేదు. బాగా ఫీవర్ వస్తుంటే ఒక five days two or three days fever వస్తుంది, బాగా పెయిన్స్, బాడీ పెయిన్స్. ఆ బాడీ పెయిన్స్ తోటి ఆర్ఎంపీ దగ్గర చూసుకుంటుంటే మరి వాళ్ళు ఏమి ఇస్తున్నారో తెలియదు. తగ్గినట్టు తగ్గుతుంది, మళ్ళీ ఎమ్మటే రియాక్షన్ వస్తుంది. వెంటనే పెద్ద హాస్పిటల్కి వెళ్తే, ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తే అక్కడ దాదాపు మినిమం ఫార్టీ థౌజండ్ నుంచి సెవెంటీ థౌజండ్ దాకా బేర్ చేస్తున్నారు. అయినా ప్రాణం దక్కట్లేదు, వెంటనే ఎక్స్పైర్ అవుతున్నారు.
ఖమ్మం జిల్లాలో డెంగ్యూ తీవ్రత ఎంతగా ఉందంటే ఇప్పటి వరకు వందలాది మంది ఈ జబ్బు బారిన పడగా ఒక గ్రామంలో వరుసగా ఆరు మంది మరణించడంతో స్థానికులు భయపడిపోతున్నారు. డెంగ్యూ భయంతో మంచాన పడుతున్న వాళ్ల సంఖ్య రోజు రోజుకు పెరుగుతోందే తప్ప తగ్గడం లేదు.
నేను రెండు లక్షల రూపాయలు పెట్టి నా భార్యని బాగు చేయించిన బతికిద్దని. నాకు పొలం లేదు, ఉన్నది ఈ ఒక్క ఇల్లు, ఇందిరమ్మ ఇచ్చిన ఇల్లు, ఇది కూడా తాకట్టు పెట్టాను. నా ఎందుకంటే నాకు పొలం లేదు, ఎవరు డబ్బులు ఇయ్యరు, కూలి పని చేసుకునే వాళ్ళం. ఈ తాకట్టు పెట్టి నా భార్యకి బాగు చేయించిన ఆయన తగ్గలేదు. దయచేసి ప్రభుత్వం మాకు ఏదైనా సాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఇంత జరుగుతుంటే అధికారులు ఏం చేస్తున్నట్టు? ఆరోగ్య శాఖకు ఎందుకు పట్టడం లేదు? ఇది ఇక్కడ ఎవరిని కదిలించినా వినిపించే ప్రశ్న. ఏమాత్రం ముందస్తు చర్యలు లేకపోవడం వల్లే తమ పరిస్థితి ఇంతగా దిగజారిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డెంగ్యూతో చనిపోయిన వాళ్లను చూడటానికి కూడా ఇక్కడ వాళ్లు భయపడుతున్నారంటే పరిస్థితి ఏమిటో అర్థం చేసుకోవచ్చు. మూడు వేల మందిని పరీక్షించగా మూడు వందలకు పైగా డెంగ్యూ పాజిటివ్ రావడంతో ఒక్కొక్కరిలో హడలు పుడుతోంది. ఇప్పటి వరకు ఇరవై ఒక్క మంది చనిపోవడంతో ఎప్పుడే దుర్వార్త వినాల్సి వస్తుందో అర్థం కాని దుస్థితి. ఇటీవల భారీ వర్షాలు కురవటంతో డెంగ్యూ విజృంభిస్తోందని, రోగ నివారణకు ప్రభుత్వాధికారులు తగిన చర్యలు తీసుకోకపోవడమే తమకు ప్రాణాంతకంగా మారిందని వాపోతున్నారు ఇక్కడి వాళ్లు.
రావినూతల గ్రామ ప్రజలు విషజ్వరాల బారిన పడుతున్నారు. ముఖ్యంగా డెంగ్యూ మహమ్మారి ఈ గ్రామాన్ని పట్టి పీడిస్తుందని ఈ ప్రజలు నమ్ముతున్నారు. కానీ ఇంతవరకు ఈ గ్రామంలో ఒక్క క్యాంపు కూడా, హెల్త్ క్యాంపు కూడా నిర్వహించలేదని చెప్పేసి ఇక్కడున్న స్థానికులు చాలామంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే మనతో పాటు రావినూతల గ్రామానికి చెందిన కొంతమంది ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరుగుతుంది గ్రామంలో అనే విషయానికి సంబంధించి గ్రామస్తుల నోటి నుంచి వారిని అన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఏమైతుంది ఊర్లో, ఎంతమందికి జ్వరాలు వచ్చినాయి, మీకేమైనా తెలుసా?
ఒక ఇరవై మంది దాకా జ్వరాలు వస్తున్నాయండి. రాగానే ఆ జ్వరం వచ్చింది జ్వరం వచ్చింది అంటున్నారు. చూస్తే ఏం కావట్లేదు, కామెడ్ పోవడం సావడం తీసుకురావటం. తీసుకొచ్చినాక ఇక మళ్ళీ పోయిన తెల్లారి మళ్ళీ ఇంకోళ్ళు, ఆ విధంగా ఇరవై మంది ఇప్పుడు పోయారు. ఈ నెత్తురెక్కించినా కూడా లాభం లేదు. డబ్బులు పాపం ఒక ఆయనకి ఎనభై వేలు అయినండి, పాపం పేదోడు, ఎనభై తిండికి లేనోడు ఎనభై వేలు అయినాయి. వాడు ఏం లేనోడు, ఇక్కడ దాదాపు చాలా మంది చచ్చాడు. ఏం లేనోడు పాపం ఎట్ట బతుకుతాడు.
చెప్పండి, ఏమైతుంది అసలు ఊర్లో? మీరు యువకులుగా ఉన్నారు, ఎందుకంటే మీకు కొంచెమైనా అవగాహన ఉండి ఉంటుంది. చెప్పండి,
వాళ్ళు వస్తారు, అధికారులు వస్తారు, వస్తున్నారు, క్యాంపులు పెడుతున్నారు, క్యాంపులు పెడుతున్నారు. జ్వరం వచ్చినా అదే టాబ్లెట్ ఇస్తున్నారు, జలుబు వచ్చినా అదే టాబ్లెట్ ఇస్తున్నారు. అందరికీ ఒకే రకమైన టాబ్లెట్ ఇస్తున్నారు, అందరికీ ఒకే రకమైన టాబ్లెట్. అది ఎందుకు ఇస్తున్నారు? టెస్ట్ చేస్తున్నారా? చేయట్లా. కనీసం ల్యాబ్ పనిముట్లు ఏమైనా తీసుకొచ్చి అయ్యా నీకు ఈ జ్వరం వచ్చింది పలానా హాస్పిటల్లో పో అంటే వాళ్ళు ముందుగానే పోతారు. అలాంటిది ఏం లేదు.
ఎన్ని రోజుల నుంచి మీ ఊర్లో ఈ సమస్య వస్తుంది? ఈ జబ్బులు, ఈ రోగాలన్నీ ఎప్పటి నుంచి వస్తున్నాయి ఇవన్నీ?
ఒక నెల పదిహేను రోజుల నుంచి వస్తుందండి. దగ్గర దగ్గర ఎక్కువగా ఈ రెండు రెండు వారాల నుంచి మరణాలు ఎక్కువగా ఉన్నాయి.
ఎక్కడ చూసినా మురికి, చెత్త ఇవన్నీ ఉన్నాయి, అందుకనే రోగాలు వస్తున్నాయని డాక్టర్లు చెప్తున్నారు. నిజమేనమ్మా?
నిజమేనండి. మాకు డెంగ్యూ, మలేరియా లాంటి వ్యాధులు వస్తున్నాయి. పనులకి వెళ్తున్నారు ఆడ మనుషులు, అక్కడే ఇరుసుకొని పడిపోతున్నారు, అక్కడే వ్యాధి ఎక్కువైపోతుంది.
ఏది ఏమైనా కానీ రావినూతల గ్రామాన్ని ఉన్నతాధికారులు, అదేవిధంగా వైద్య పరిషత్ అధికారులు అందరూ కూడా రావినూతల గ్రామంలో క్యాంపు ఏర్పాటు చేసి అసలు సమస్య ఎక్కడ ఉంది, అసలు ఎలాంటి రోగాలు వస్తున్నాయనే విషయానికి సంబంధించి ప్రజల్లో అవగాహన కల్పించాలి. అదేవిధంగా ఇక్కడ క్యాంపులు ఏర్పాటు చేసి రోగాల బారిన పడిన ఈ ప్రజలందరికీ కూడా సత్వరమైన ట్రీట్మెంట్ అందించాలని చెప్పేసి ఇక్కడ ఉన్న గ్రామస్తులు కోరుతున్నారు.
మండలంలో డెంగ్యూతో మరణించిన వాళ్ల సంఖ్య ఇరవై ఒకటి కాగా కేవలం రావినూతల గ్రామంలోనే ఈ మరణాల సంఖ్య ఏడు వరకు ఉంది. అజ్మీరా రఘుపతి, సాంబయ్య, బానోతి మంగీతి, అజ్మీరా సురేఖ, కొండ నాగేశ్వరరావు, గుగులోతు సైతులు, లక్ష్మమ్మ డెంగ్యూ బారిన పడి మరణించిన వారిగా సమాచారం అందిస్తున్నారు వైద్యులు. నలభై ఐదేళ్ల వయసున్న పుచ్చకాయల లక్ష్మమ్మ అనే మహిళ అక్టోబర్ ఇరవై ఎనిమిదిన డెంగ్యూ కారణంగా మరణించింది. వారం రోజుల పాటు ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ వచ్చిన లక్ష్మమ్మ రక్తంలో ప్లేట్లెట్స్ తక్కువ కావడంతో మరణించింది. దీంతో ఈ గ్రామంలోని ప్రజలు ఇళ్లలోంచి బయటకు రావాలంటేనే జంకుతున్నారు.
రెండు రోజుల నుంచి జ్వరం తగులుతుంది. మెయిన్ జ్వరం వల్ల టెంపరేచర్ బాగుంటుంది, దానివల్ల ఎమ్మటే ఎఫెక్ట్ అవుతుంది. తెల్లారో రెండో నాడో తెల్లారే ఖమ్మం వెళ్తున్నారు. ఖమ్మం వెళ్ళంగానే ఒక రోజు రెండు రోజులు ఉండంగానే ఎక్కువ అవుతుంది. ఆ జ్వరం మీదనే మనుషులు చనిపోతున్నారు. ఇంట్లో ఆ మనిషి కూడా అట్లే చనిపోయింది. ఇంట్లో లక్ష్మి అనే ఆమె చనిపోయింది. ఇంట్లో ఇంటింటికి జ్వరాలే ఉన్నాయండి. గవర్నమెంట్ ఏమాత్రం ఇంత కూడా చర్య తీసుకోవట్లేదు.
మ్యాక్సిమం ఫీవర్స్ని మేము పరీక్ష చేయగా అందులో మెజారిటీ ఆఫ్ the cases డెంగీగా నిర్ధారణ కావడం జరుగుతూ ఉంది. అయితే ప్రతి ఫీవర్ కేసును కూడా మేము అడ్మిట్ చేసుకొని వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడం జరుగుతూ ఉంది. హాస్పిటల్ అడ్మిట్ చేయడం జరుగుతూ ఉంది. దాదాపు రెండు వేలకు పైగా మందిని హాస్పిటల్లో అడ్మిట్ చేసుకొని ఇదే విధంగా బెడ్స్ మీద పడుకోబెట్టి ఫైవ్ డేస్ అడ్మిట్ చేసి ట్రీట్ చేయడం జరిగింది. అందులో దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల మందికి డెంగీ పాజిటివ్గా నిర్ధారణ అయింది. వాళ్ళందరూ కూడా సేఫ్గా హెల్తీగా ఉన్నారు. అదేవిధంగా ఒక రెండు వేల మందిని ఓపీ బేసిస్లో ట్రీట్మెంట్ మెడిసిన్స్ ఇచ్చి ట్రీట్ చేయడం జరుగుతూ ఉంది. యాక్చువల్గా ఇది బోనకల్ పిహెచ్సి అనేది nine to four hospital nine to four four వరకు ఉండే హాస్పిటల్, అంటే ట్వెల్వ్ అవర్ హాస్పిటల్. ఈ ఫీవర్స్ అధికంగా వస్తూ ఉన్నాయని చెప్పేసి దీన్ని ట్వంటీ ఫోర్ అవర్స్గా మార్చడం జరిగింది.
గ్రామంలో డెంగ్యూ మరణాలు పెరిగాయని ప్రచారం కావడంతో చనిపోయిన వారి అంత్యక్రియలకు సైతం రావడానికి హడలిపోతున్నారు. గ్రామంలోని చిన్నపిల్లలను పక్కింటికి పంపాలన్నా ఆలోచించాల్సిన పరిస్థితి. కొన్ని కుటుంబాల వాళ్లైతే బంధువుల అంత్యక్రియలకు హాజరై అటు నుంచి అటే పక్క ఊళ్లలోకి బంధువుల ఇళ్లకు వెళ్లిపోతున్నారు. అలాగైనా డెంగ్యూ నుంచి తప్పించుకుని ప్రాణాలు కాపాడుకుందామని ఆశిస్తున్నారు.
పచ్చటి పంట పొలాలతో కలకల్లాడుతున్న రావినూతల గ్రామం ప్రజెంట్ విషాద ఛాయలు నెలకొన్నాయని చెప్పొచ్చు. గ్రామంలో ఎటు చూసినా జ్వరాల బారిన పడిన ప్రజలు కనబడుతున్నారు. చిన్న పెద్ద అని తేడా లేకుండా చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరు కూడా విష జ్వరాల బారిన పడి ఇబ్బందులు పడుతున్నారు. గ్రామంలో ఇప్పటి వరకు కూడా వైద్య క్యాంపులు ఏర్పాటు చేయకపోవడంతో గ్రామస్తులంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉన్నతాధికారులు కానీ అదేవిధంగా ప్రభుత్వ అధికారులు ఎవరు కూడా రావినూతల గ్రామాన్ని సందర్శించిన పాపన పోలేదు. దీంతో మా రోగాలు ఎప్పుడు న్యాయమవుతాయనే భావనలో ఉన్నారు. ముఖ్యంగా గ్రామంలో డ్రైనేజ్ సమస్య, అదేవిధంగా దీనికి సంబంధించి బయ ఆరు బయటే స్నానాలు చేయడం, అదేవిధంగా ఆరు బయటే మలమూత్ర విసర్జన చేయడం, వీటి వల్లనే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పేసి గ్రామస్తులు గ్రామస్తులు ఇలాంటి సమస్యలనే ఎదుర్కొంటున్నారని చెప్పేసి ఉన్నతాధికారులు చెప్తున్నారు. ఈ ఇప్పటికైనా గ్రామస్తులు కొంతలో కొంతైనా చైతన్యం వస్తే వైద్య ఎలాంటి విష జ్వరాల బారిన పడకుండా తాము చూస్తామని చెప్పేసి ఉన్నతాధికారులు చెప్తున్నారు.
ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గ పరిధిలోని గ్రామాల దుస్థితి గమనించిన స్థానిక M L A T P C C working president Mallu Bhatti Vikramarka ఆయా గ్రామాలను సందర్శించారు. డెంగ్యూతో మరణించిన కుటుంబాలను పరామర్శించారు. ఈ విషజ్వరాలు ఎందుకు వ్యాపిస్తున్నాయో కారణాలను అడిగి తెలుసుకున్నారు. గ్రామం మొత్తం తిరిగి పరిస్థితి సమీక్షించారు. ప్రభుత్వం ఇకనైనా మేలుకోవాలని సూచించారు. ప్రస్తుత పరిస్థితి ముఖ్యమంత్రి కేసీఆర్ దృష్టికి తీసుకెళదామని అన్నారు. డెంగ్యూ కారణంగా మరణించిన కుటుంబాలకు ప్రభుత్వం ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని డిమాండ్ చేశారు.
అంటే ప్రభుత్వానికి అసలు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలుసుకునే సోయిలో కూడా లేరు.
ఇంత పెద్ద ఎత్తున డెంగ్యూతో చనిపోతాను ఒక మండలంలో, ఒక గ్రామం రావినూతల్లోనే ఇట్లా జరిగింది. మండలంలో ఇరవై ఒక్క మంది చనిపోయారు, జిల్లాలో కొన్ని వేల మంది రిపోర్ట్ అవుతూ ఉన్నారు. ఈ పరిస్థితి చివరికి హైదరాబాద్లో కూడా ఉంది. కానీ ఈనాటి వరకు కూడా వైద్య శాఖ అసలు డెంగ్యూతో జనం హాస్పిటల్ అడ్మిట్ అవుతూ ఉన్నారు, చనిపోతూ ఉన్నారు, వీళ్ళ ట్రీట్మెంట్ ఇట్లా చేయాలనేటువంటి ఆలోచన ఎక్కడ చేయకపోగా అసలు ఏమి లేవని బయటకు చెప్తూ ఉన్నారు. హెల్త్ ఎమర్జెన్సీ డిక్లేర్ చేయాలి, మోస్ట్ ఇంపార్టెంట్ ఇది. ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటమాడుతుంది ప్రభుత్వం. మిగతా ఏది నష్టపోయినా తెచ్చుకోవచ్చు, కానీ ప్రాణం తెచ్చుకోలేము. సో అటువంటి భయంకరమైన పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి.
తమ గ్రామంలో పరిసరాలను ఎంతో పరిశుభ్రంగా ఉంచుతున్నా మాయదారి డెంగ్యూ ఎలా సోకుతుందో అర్థం కావడం లేదని గ్రామ సర్పంచ్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వైద్య శిబిరాలను ఏర్పాటు చేసినా గ్రామస్తులు అక్కడికి వెళ్లటానికి నిరాకరిస్తున్నారు. ఈ శిబిరాల్లో కేవలం మందు బిళ్లలు మాత్రమే ఇస్తున్నారని, ఎలాంటి టెస్టులు చేయకపోవడం వల్లే మరణాలు సంభవిస్తున్నాయని, అందుకే వైద్య శిబిరాలకు వెళ్లటం లేదని అంటున్నారు. ప్రభుత్వం డెంగ్యూ బాధితులకు తగిన టెస్టులు చేయిస్తే బావుంటుందని కోరుతున్నారు.
ఈ మధ్య మొన్న వర్షానికి అసలు రోడ్లు మొత్తం డెంగ్యూ దోమలు అనేవి తయారైనాయి. అవన్నీ సైడ్ కాలువలు మొత్తం ఉన్నాయి సార్. ఆ దోమలు మొత్తానికి అవో నిన్న ఊళ్ళో కూడా టెస్ట్ చేస్తే మొత్తం దోమలు, డెంగ్యూ దోమలు కూడా వచ్చాయి. నాలుగు దొరికినాయి అంటండి. అవి చూడట్లేదు, ఏం లేదు, పట్టించుకోవడం వాళ్ళు లేరు.
మండల పరిధిలో ఉన్న ప్రభుత్వ వైద్యం నామమాత్రంగా మారటం వల్లే ఇన్నేసి మరణాలు. సింగిల్ డాక్టర్ ఉన్న బోనకల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సాధారణ జ్వరానికి చికిత్స చేయడానికే దిక్కులేదు. ఇక డెంగ్యూ నిర్ధారణ పరీక్షలకు అవకాశమేది? రోగం ముదిరితే పరీక్షల కోసం ఖమ్మం ప్రభుత్వాసుపత్రికి పరుగు పరుగున వెళ్లాల్సిందే. ఇందుకు రెండు రోజుల సమయం మింగేస్తోంది. ఈలోగా రోగం తీవ్రమై జనం మరణిస్తున్నారు. ప్రాథమిక పరీక్షలు ప్రభుత్వ ఆసుపత్రిలో చేయించుకుని డెంగ్యూ నిర్ధారణ కాగానే ప్రజలు ఖమ్మం ప్రైవేట్ ఆసుపత్రులకు వెడుతున్నారంటే సిచ్యువేషన్ ఏమిటో తెలుసుకోవచ్చు. ప్రభుత్వ వైద్యం ఎంత పక్కాగా జరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. ప్లేట్లెట్స్ పేరిట వేల రూపాయలు ఖర్చు చేస్తే ప్రాణాలు దక్కుతాయని ఆశిస్తే ఆశ నిరాశే అవుతోంది.
ఫీవర్స్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి ప్లేట్లెట్ పడిపోవడం, డెంగీ అటాక్ అవడం చెప్తున్నారండి. డెంగీ అటాక్ చేస్తాడు కొంతమంది మేము గవర్నమెంట్ చాలా మంది ఎక్కువ పంపిస్తున్నాము. పంపించాక అక్కడ ఎవరు చూడలేని పరిస్థితులలో కొంతమందికి వైద్యం జరుగుతుంది. అయితే అక్కడ వాస్తవంగా ఈ డాక్టర్స్ ఒక్కడే కాబట్టి కొంతమంది కవర్ చేస్తున్నారు, కొంతమందిని గవర్నమెంట్ హాస్పిటల్ ఖమ్మం పంపిస్తున్నారండి. తర్వాత పేషెంట్ ఇద్దరు ముగ్గురు చనిపోయాక ఒక్కరు కూడా అసలు ఒక భయం అనేది పట్టుకుంది. ఎప్పుడైతే జ్వరం వస్తుందో టక్కున లేచిపోవడం హాస్పిటల్ జాయింట్ కూడా జరుగుతుంది.
డెంగ్యూ వంటి విషజ్వరాలు ఖమ్మం జిల్లా ప్రజలను కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. గ్రామాల్లో విషజ్వరాల ప్రాధాన్యతాంశంగా గుర్తించి ప్రభుత్వం నుంచి తక్షణ చర్యలు కోరుతున్నారు స్థానికులు.
రావినూతల గ్రామంలో ఇలాంటి మరణాలు ఆగాలంటే ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించాలి. వైద్యాధికారులు వెంటనే రావినూతల గ్రామంలో హెల్త్ క్యాంపులు నిర్వహించి ప్రజల్లో చైతన్యం కల్పించాలి. అదేవిధంగా ప్రజలందరిలో కూడా చైతన్యం కల్పించాలని చెప్పేసి ప్రజలు కోరుతున్నారు. ప్రజల్లో ఉన్న ఈ మూఢనమ్మకాలు ఏవైతే ఉన్నాయో అదేవిధంగా అది డెంగ్యూ డెంగ్యూ వ్యాధా కాదా అనేది నిర్ధారణ చేసేందుకు ప్రజలందరికీ కూడా ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలందరికీ కూడా వైద్య పరీక్షలు నిర్వహించాలని చెప్పేసి స్థానికులు కోరుతున్నారు.